గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా అవినీతితో కూరుకుపోయాయని బీజేపీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి చిన్నమైలు అంజిరెడ్డి విమర్శించారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేస్తున్నారని, రాష్ట్ర అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమన్నారు. మేధావులు, పట్టభద్రులు ఆలోచించి ఓటేసి గెలిపిస్తే శాసన మండలిలో వారి గొంతుక అవుతామంటున్న చిన్నమైలు అంజిరెడ్డితో మా ప్రతినిధి మల్లారెడ్డి Face 2 Face.
Nizamabad, Adilabad, Karimnagar పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ల ప్రచారం ముమ్మరంగా కొనసాగుతున్నది. ఈరోజు సిద్దిపేటలో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గారు మనతో ఉన్నారు. మరి అతని ప్రచారం ఎలా కొనసాగుతుంది అని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ యొక్క ప్రచారం ఎలా కొనసాగుతుంది?
గ్రాడ్యుయేట్లు ఎవరైతే ఉన్నారో బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. గ్రాడ్యుయేట్లు అందరూ, మేధావులు అందరూ మోదీ గారి వైపు ఉన్నారు. డెవలప్మెంట్ చూసి ఏదైతే మొన్న బడ్జెట్ ఏదైతే 12,75,000 పెట్టారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా, ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా, రిటైర్డ్ ఎంప్లాయీస్ అయినా, తర్వాత చిన్న చిన్న వ్యాపారస్తులైనా, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళు ప్రతి ఒక్కరికి 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు బెనిఫిట్ అవుతూ ఉన్నది. దాన్ని బట్టి అందరూ ఏం చేస్తున్నారంటే డెవలప్మెంట్ విషయంలో మోదీ గారు మించింది ఎవరు లేరు, భారతీయ జనతా పార్టీ మించింది ఎవరు లేరు. అవినీతి లేకుండా రాజ్యం నడుస్తూ ఉంది భారతీయ జనతా పార్టీ. కేవలం మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ తప్ప వేరే ఎక్కడ లేదు. అన్ని రాష్ట్రాల్లో ఏంటంటే వేరే పార్టీలు ఉన్నాయి. ఈ మూడు పార్టీలే కాంగ్రెస్ ఉన్నది. కాంగ్రెస్ అబద్ధాల గ్యారంటీలు తీసుకుంటా పబ్బం గడుపుతూ ఉన్నది. వీళ్ళను మోసపోయిన తర్వాత ఏదైతే మాటలు నమ్మి వీళ్ళకు గవర్నమెంట్ ఇచ్చారు కదా, గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత 14 నెలలకు చీ కొట్టిరు ప్రజలు. ఇదే నిదర్శనం, అంతకన్నా మించి వేరేదేముంది.
ఈ అటు గత ప్రభుత్వం బీఆర్ఎస్ అయినా ఈ ప్రభుత్వము కాంగ్రెస్ వాళ్ళు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి వాళ్ళు ఒక ఇవ్వలేదని చెప్పేసి, అదేవిధంగా ఉద్యోగ కల్పన లేదని చెప్పేసి మీరు పట్టభద్రులు ఏమన్నా మీతో వినియోగించుకున్నారా? ఇలాంటి ఈ సమస్యలపైన మీరు ఏ విధంగా వాళ్ళకి హామీలు ఇస్తున్నారు పట్టభద్రులు?
ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిరుద్యోగుల తర్వాత నేను ఒకటే ఒకటి వాడు డిమాండ్ చేస్తాను, మీరు ఇచ్చిన హామీలో రాహుల్ గాంధీతో హామీ ఇప్పించారు 4,000, 56,000 అకౌంట్లో వేసినా కానీ ఓటు అడగాలి. మరి నిరుద్యోగులకు మీరు ఏమన్నారు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు 2 లక్షలు. ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసాకనే ఓటు అడగాలి, అప్పటిదాకా ఓటు అడిగే హక్కు లేదు వీళ్ళకు.
ఈ పట్టభద్రులు మీ మొత్తం 4 జిల్లాల్లో మీ యొక్క ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నారు. పట్టభద్రుల నుంచి మీకు ఎలాంటి వాళ్ళ వినతులు వస్తున్నాయి? వాళ్ళు ఏమేమి కోరుకుంటున్నారు మీ నుంచి?
వాళ్ళు ఒకటే ఒకటి వీళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో నెరవేర్చాలని కోరుకుంటారు. ఇప్పుడు అడ్వకేట్ల విషయంలో తీసుకున్నాను అనుకో, మీరు యువ న్యాయవాదులకు ఏంటంటే 5,000 స్టైఫండ్ ఇస్తా అని చెప్పారు, 3 years ఇస్తున్నారు, ఇప్పటికి 14 ఏళ్ళు అయింది, 70,000 రూపాయలు ఇవ్వాలి. అది ఇచ్చినాకనే ఓటు అడగాలి మీరు. ఏ డాక్టర్ల విషయంలో తీసుకో, జూనియర్ డాక్టర్ల విషయంలో 3 months salary ఇయ్యక శాలరీ ఇచ్చినాకనే ఓటు అడగాలి అని చెప్తున్నాను. ఆడపిల్లల విషయంలో తీసుకో, 2,500 మీరు మహాలక్ష్మి పథకం పెట్టినాం, 35,000 మీరు ఇచ్చినాకనే ఓటు అడగాలి. ఏ విషయంలో ఉద్యోగుల విషయం తీసుకో, డిఎల్ మొత్తం ఇచ్చినాకనే ఓటు అడగాలి. రిటైర్డ్ ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఆ రిటైర్మెంట్ బెనిఫిట్ ఇచ్చిన తర్వాతనే రిటైర్డ్ ఓటు అడగాలి. అదేవిధంగా సరెండర్ లీవ్స్ అమౌంట్ ఇచ్చినాకనే ఓటు అడగాలి. ఇవి టీచర్స్ విషయం తీసుకుంటే కేవలం 11 మంది ఎంఈఓస్, రెగ్యులర్ ఎంఈఓస్, 650 మండలాల్లో 11 మంది రెగ్యులర్ ఎంఈఓస్. విద్య మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో దాన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఇవన్నీ ఏది తీసుకున్నా కానీ వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయలేరు. అందుకోసంగా భారతీయ జనతా పార్టీ వీళ్ళకి బుద్ధి చెప్పాలి. ఏ క్యాండిడేట్ ఓటేసినా కాంగ్రెస్ క్యాండిడేట్కి ఓటేసినట్టు దాన్ని బట్టి చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ క్యాండిడేట్ నరేందర్ రెడ్డి ఏదైతే ఉందో విద్యా సంస్థలు ఉన్నాయి. మరి విద్యా సంస్థలు ఉన్నప్పుడు ఎంతోమంది 4 సంవత్సరాల నుండి పిల్లలు నీళ్ళకి చేప తీసి ఏ విధంగా కొట్టుకుంటారో ఆ విధంగా కొట్టుకుంటారు. వాళ్ళకి సర్టిఫికేట్ లేక పై చదువులు చదవలేక, మరి వాళ్ళకు కనీసం మీ పార్టీ కదా, మీ పార్టీ ఉన్నప్పుడు మీరు ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ ఇచ్చినాకనే ఓటు అడగాలి. అప్పటిదాకా ఓటు అడగడానికి హక్కు లేదు మీకు.
ఒక పట్టభద్రుడు అంజిరెడ్డి గారికి ఎందుకు ఓటేయాలని మీకు అడిగితే మీకు అలా ఎలాంటి సమాధానం ఇస్తారు?
ఇదే సమాధానం ఇప్పటిదాకా చెప్పిన కదా. ఏదైతే మీరు హామీలు ఇచ్చారో, 6 గ్యారంటీలు ఇచ్చారో, 6 గ్యారంటీలు ఒక గ్యారంటీ ఫుల్ఫిల్, 5 గ్యారంటీలు ఇచ్చారు, 420 హామీలు, 420 హామీలు ఇచ్చారు. అవన్నీ నెరవేర్చినాకనే మీరు ఓటు అడగాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీకి వేస్తేనే తెలంగాణ బాగుపడుతుంది. తెలంగాణ అడిగే దమ్ము ధైర్యం ఓన్లీ భారతీయ జనతా పార్టీకి ఉంది. గతంలో 317 జీవోల విషయంలో కూడా భారతీయ జనతా పార్టీ ఫైట్ చేసింది. మొన్నటి మొన్న ఆర్టీసీ ఎక్స్ రోడ్గా కేంద్ర మంత్రి గారు ఉండి ఇంతవరకు కేంద్ర మంత్రి ఉండి స్ట్రైక్ చేసిన దాఖలాలు కేవలం భారతీయ జనతా పార్టీకే. ఇవన్నీ ఏ చూసుకున్నా అదే ఉంటుంది. అందుకోసం మీ ద్వారా కోరేది ఏంటంటే నా సీరియల్ నెంబర్ 1 వచ్చింది గ్రాడ్యుయేట్లో, సీరియల్ నెంబర్ 1లో 1 వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరు ప్రార్థిస్తున్నాను.